Hyundai Grand i10 Asta model 2015 ending top end model. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ నుండి Hyundai Grand i10 Asta CRDI top end model diesel variant ఈ కార్ అయితే పెట్టిర్రన్న. Power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident, second owner car, 1,30,000 kilometers reading తిరిగింది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, బట్ పోతే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా, కార్ అయితే టోటల్ టాప్ ఎండ్ మోడల్ అన్న, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. డీజిల్ వేరియంట్, 20+ మైలేజ్ వస్తుంది. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా, ఏసీ చిల్డ్ ఉంది, సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. 2015 ఎండింగ్ అన్న, బట్ పోతే 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నది లేనిది మెన్షన్ చేయలేదు. టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. ఓకేనా, 2015 ఎండింగ్ అన్న, top end model, 1,35,000 kilometers reading అంటున్నారు. షోరూమ్ ట్రాక్ ఉంది, సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. అలాయ్ వీల్స్ ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఓకేనా, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉందన్న. కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ అన్న మనతోని 3,85,000 అన్నారు, 3,70,000 అన్నారు. మనమైతే 3,45,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 3,45,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, తగ్గింపు ఉంటుంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. డీజిల్ వేరియంట్ అన్న ఇది, పెట్రోల్ వేరియంట్ కాదు. Hyundai i10 Asta CRDI top model diesel variant, but పోతే పుష్ బటన్ స్టార్ట్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఓకేనా, 20+ మైలేజ్ వస్తుంది. షోరూమ్ ట్రాక్ కార్ అనేది టోటల్ కంపెనీ పెయింట్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 4,80,000 ఎక్స్పెక్ట్ చేసిర్రు. యాక్చువల్లీ మనం అంత పెట్టమని చెప్పినాం. తర్వాత 380 అన్నారు, 360 అన్నారు. మనమైతే 345లో నెగోషియబుల్ పెడుతున్నాం. టాప్ ఎండ్ మోడల్ బండి. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది, 8867. ఓకేనా, కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమంటే రైట్.